ముందుగా ఈ సింహరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందో చెప్పుకున్నట్లయితే, ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడండి. సూర్యుడు ఆత్మవిశ్వాసాన్ని సూచిస్తాడు, ఈగోని సూచిస్తాడు, నాయకత్వాన్ని సూచిస్తాడు. రాశి చక్రంలో సింహరాశి అనేది ఐదవ రాశి అవుతుంది. నవగ్రహాలకే రాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆధిపత్యాన్ని వహిస్తున్న ఈ సింహరాశి వారిలో కొద్దిగా అహంకారం ఉంటుందండి. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే రాజు వలె దయగల హృదయము ఉంటుంది, దానితో పాటు గంభీరత్వం కూడా ఉంటుంది. కళలను ఇష్టపడతారు. ఇష్టపడటమే కాకుండా ఇతరులని కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే పొగడ్తలను కూడా ఇష్టపడతారండి. కానీ ఎంత పొగిడినా అబద్ధం చెప్పేవారిని దరిదాపుల్లోకి కూడా రానివ్వరు. తొందరగా అసహనానికి లోనవుతూ ఉంటారు. ఒకవేళ సింహరాశిలో జన్మించిన జాతకులలో వారి పర్సనల్ లగ్న కుండలి ఉంటుంది కదా, అందులో కనుక సూర్య భగవానుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఉంటే, గ్రహాలు యోగిస్తే చక్కటి ఆకర్షణను కలిగి జనం మెచ్చే నాయకులు అవుతారండి. చూస్తానికి కూడా చూడచక్కగా ఉంటారు. మీ జాతకంలో రవి బలంగా ఉంటే will power అనేది చాలా ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారికి. వీరి గురించి ఒక మాటలో చెప్పాలి అంటే సాధారణమైనటువంటి పనులు చేయటానికి పెద్దగా ఆసక్తి కనబరచరు, కానీ అసాధారణమైనటువంటి పనులు చేసి చూపుతూ ఉంటారండి. దాన ధర్మాలలో కూడా రాజు వలె నడుచుకుంటారు. వీరిలో కొద్దిగా ఆధిపత్య స్వభావం ఉంటుంది. దాని వలన శత్రువులను బాగా భయపెట్టగల గుణం ఉంటుందండి వీరిలో. ఎందుకంటే గ్రహాలకే రాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆధిపత్యాన్ని వహిస్తున్నాడు. కానీ సింహరాశి వారిలో ఉండేటువంటి డామినేషన్ క్యారెక్టర్ వల్ల జీవిత భాగస్వామితో ఆధిపత్య ధోరణి వల్ల సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వైవాహిక జీవితంలో ఈగోకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా సూర్యుడు వారి జాతకంలో బలంగా ఉంటే. కానీ ఉన్నతమైనటువంటి లక్షణాలు అనేవి ఉంటాయండి. వీరిలో ఉండేటువంటి బలాలు చూసుకున్నట్లయితే ఒకటి నాయకత్వ లక్షణాలు, సహజంగా వచ్చేటువంటి నాయకత్వ లక్షణాలు వీరిలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే బాధ్యత తీసుకోవటానికి ఏమాత్రము కూడా వెనకాడరండి. అలాగే వీరిలో అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ అనేవి ఉంటాయి. కింద వృత్తులలో కంటే కూడా లీడర్షిప్ రంగాలలో ఎక్కువగా రాణించగలుగుతారు. అయితే బలాలతో పాటు ప్రతి మనిషిలో బలహీనతలు కూడా ఉంటాయి. కాబట్టి వీరిలో ఉండేటువంటి మొట్టమొదటి బలహీనత అసహనం అండి. అంత సహనం ఉండదు వీరిలో. సూర్య భగవానుడి వల్ల ఈగో కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి కొద్దిగా బద్ధకం కూడా ఉంటుంది.
సింహరాశి వారికి తెలుపు, కాషాయపు రంగులు అదృష్ట రంగులుగా చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే సింహరాశిలో జన్మించిన విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో విద్యలో బాగా రాణించటానికి కెంపును ధరించాలండి. వీలైతే బంగారంలో కుదరనట్లయితే వెండిలో మీ బరువుకు తగ్గ క్యారెట్లు వేసుకుని కెంపుని కనుక ధరించినట్లయితే వారిలో ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. కేవలం పిల్లలనే కాదు, సింహరాశిలో జన్మించిన ఏ జాతకులైనా సరే, అంటే ఆడవారైనా మగవారైనా సరే కెంపును ధరించవచ్చు. ఇంగ్లీష్లో దానిని రూబీ అంటారండి, లేదా మాణిక్యం అంటారు. చదువుకుంటున్న పిల్లలు ఈశాన్య దిశలో కనుక కూర్చుని చదువుకుంటున్నట్లయితే వారికి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఒకవేళ సింహరాశి వారికి ఆరోగ్య సంబంధిత సమస్యలు కనుక ఉన్నా, లేదా వృత్తి వ్యాపారాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా, ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయంలో రాగి పాత్రలో మంచినీటిని తీసుకుని అర్ఘ్యాన్ని సమర్పించటం మంచిదండి. సింహరాశిలో జన్మించి ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలహీనంగా ఉన్నాడో వారికి ఇది శక్తివంతమైనటువంటి నివారణగా పనిచేస్తుంది. అలాగే రూబీ స్టోన్ని ధరించవచ్చు. అయితే జాతక రత్నాలు ధరించేటప్పుడు తక్కువకి వస్తుంది కదా అని ఏ రత్నం పడితే ఆ రత్నాన్ని ధరించవద్దు. సర్టిఫైడ్ జెమ్ స్టోన్స్ ని మాత్రమే ఎంపిక చేసుకోండి. మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకుని మీ బరువుకి వయస్సుకు తగ్గ క్యారెట్లను ధరించండి. బంగారంలో కానీ వెండిలో పొదిగిన రూబీని, కెంపుని ఉంగరపు వేలుకు ధరించటం మంచిదండి. అలాగే ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలహీనంగా ఉన్నాడు, సింహరాశి వారు అందరూ కాదు, ఎవరి జాతకంలో అయితే ఎవరి పర్సనల్ లగ్న కుండలిలో అయితే సూర్య భగవానుడి యొక్క స్థానం బాగోలేదు, నీచ స్థానంలో ఉన్నాడు, బలహీనంగా ఉన్నాడు, లేదా ఇతర చెడు గ్రహాల యొక్క ప్రభావం అనేది పడిందో వారు వీలైనంత తక్కువగా మాంసాహారాన్ని తీసుకోవటం మంచిది. వీలైనంత ఎక్కువగా శాకాహార ఆహారాన్ని తీసుకోవాలండి. దాని వలన జాతకంలో సూర్యుని యొక్క దుష్ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే సింహరాశి వారు లక్ష్మీనారాయణ్ణి ఆరాధన చేయటం వల్ల ధన సమస్యలు అనేవి తొలగుతాయండి. బుధవారం నాడు జంతువులకి కానీ పక్షులకి కానీ గోమాతకి కానీ నోరు లేని జీవాలకు ఆహారాన్ని అందించండి. ఆదివారం నాడు మీరు ఆర్థికంగా బలంగా ఉన్నట్లయితే గోధుమలను, ఎర్రటి వస్త్రాలను దానంగా ఇవ్వండి. మహాగణపతిని ఆరాధన చేయటం వల్ల సింహరాశిలో జన్మించిన వారికి ఉన్న సంతాన సమస్యలు అనేవి తొలగుతాయండి. అలాగే మీరు మిగిలిన రోజుల్లో మాంసాహారాన్ని తీసుకున్న శనివారం నాడు అలాగే ఏకాదశి వచ్చిన రోజున మాంసాహారాన్ని తగ్గించి తినటం మంచిదండి.
ఈ సింహరాశిలో 3 నక్షత్రాలు ఉన్నాయి. మకా నక్షత్రంలోని అన్ని పాదాలు, పుబ్బా నక్షత్రంలోని అన్ని పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారందరూ కూడా ఈ సింహరాశికి చెందుతారు. సింహరాశిలో ఏ నక్షత్రంలో జన్మించినా వారు ఈ కెంపు రత్నాన్ని ధరించవచ్చండి. దానితో పాటుగా ఒకవేళ మీకు నక్షత్రం తెలిస్తే, మీరు జన్మించిన జన్మ నక్షత్రం కనుక తెలిస్తే జన్మ నక్షత్రానికి సంబంధించినటువంటి జెమ్ స్టోన్ని కూడా ధరించవచ్చు. మఖా నక్షత్ర జాతకులు వైడూర్యాన్ని ధరించవచ్చండి. పుబ్బా నక్షత్ర జాతకులు వజ్రాన్ని కానీ లేదా ఓపాల్ అని ఉంటుందండి, తెల్లగా ఉంటుంది, ఆ జెమ్ స్టోన్ని కూడా ధరించవచ్చు. ఆ జాతక రత్నాన్ని కూడా ధరించవచ్చు. ఉత్తరా నక్షత్ర జాతకులు కెంపును ధరించాలి. మీరు పుబ్బా నక్షత్రంలో జన్మించినా, మఖా నక్షత్రంలో జన్మించినా, ఉత్తరా నక్షత్రంలో జన్మించినా 3 నక్షత్రాల వారు కెంపును ధరించవచ్చు. కెంపును ధరించటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఏ వేలికి ధరించాలి, ఏ చేతికి ధరించాలి, ఎలాంటి మంత్రాన్ని పఠించాలి, ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఇలా అన్ని వివరాలను వివరిస్తూ నేను కెంపు గురించి స్పెషల్ వీడియో చేశానండి. కాబట్టి దయచేసి దానిని వీక్షించండి. మీ జాతకానికి సంబంధించిన రుద్రాక్ష కానీ సర్టిఫైడ్ న్యాచురల్ జెమ్ స్టోన్ కావాలి అన్నా, అంటే జాతక రత్నం కావాలి అన్నా, ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ చేసుకోవచ్చండి. పూజాది కార్యక్రమాలు చేసిన తర్వాతే జాతక రత్నాన్ని ఇంటికి పంపించడం జరుగుతుంది.